విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.
నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి గ్రహ సంబంధమైన వీక్షణని మనం పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా అక్టోబర్ మాసంలో గురువు వృషభ రాశిలోను, రాహు మీనరాశిలోను, శని కుంభరాశిలోను, శుక్రుడు ధనస్సులోను, బుధుడు వృశ్చిక రాశిలోను, తులా వృశ్చిక రాశుల్లో రవి యొక్క సంచారం, కన్యారాశిలో కేతు, కర్కాటక రాశిలో కుజుడు యొక్క సంచారం.
అవును గురుగారు.
కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఇవి గ్రహాల యొక్క గోచారీత్యా ఫలితాలు. కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా లాభంలో గురువు ఉన్నాడు. లాభంలో గురువు ఉండటం వల్ల ధనలాభం, ప్రతి కార్యక్రమం కూడా అవలీలగా జయం పొందటం, అలానే ప్రభుత్వ రీత్యా కూడా అవార్డులు, ఉద్యోగ వ్యాపార రంగాల్లో కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యం అనేది కొంత బాగుండటం, మిత్రత్వము, గౌరవాలు, సన్మానాలు పొందటము, శత్రువుల యొక్క పరాజయాలు చూడటం, దాంతోపాటు గ్రామీణ కోర్టు వ్యవహారాల యందు జయము, అంటే కోర్టు సమస్యలు ఏదైతే ఉంటుందో దానిలో వాళ్ళకు ఫేవరబుల్గా రావటం, సరికొత్త వ్యాపారాలు, అలానే జనా జనాదరణ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును గురుగారు.
అయితే అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్యలో కూడా కొంత అనుకూలత పెరగటం ఒకటి, తలవని ఏదైతే మనం తలుచుకుంటామో ఆ పనులన్నీ కూడా జరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును గురుగారు.
దాంతోపాటు ఈ రాశి వాళ్ళ కర్కాటక రాశి వాళ్ళకి శుక్రగ్రహం యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే ఇక్కడ శుక్రుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నాడు.
అవును గురుగారు.
ఆ ఈ ధనస్సు రాశిలో శుక్రుడు యొక్క సంచారం వల్ల పెళ్ళిళ్ళకు సంబంధించిన విషయాలు కొద్దిగా వెనక్కి వెళుతుంటాయి. అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి కొద్దిగా వెనక్కి వెళ్ళటం ఒకటి, విందులు వినోదాల్లో పాల్గొనలేకపోవటం ఒకటి, మనం వెళ్ళాలనుకున్నాం చుట్టాల ఇంటికి అనే ఆలోచన చేస్తూ ఉంటారు కానీ బట్ ఆ ప్రయత్నాన్ని వాళ్ళు కొనసాగించలేరు. అంటే ఎందుకు? శుక్రగ్రహం అనేది బాగలేదు. శుక్రుడు ఏంటంటే ఈ కర్కాటక రాశి గల కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు ఆరవ స్థా ఆరవ స్థానంలో ఉంటాడు. సహజంగా శుక్రుడు ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాల్లో మాత్రం మంచివాడు. ఇది ఫార్ములా ఒకటి.
అవును గురుగారు.
అయితే ఈ శుక్రుడు ఆరవ స్థానంలో ఉండటం వల్ల వ్యతిరేక భావాలు రావటం, మనస్తత్వాలకి, ఆ స్త్రీ వల్ల కొంత అనర్థాలు, అంటే స్త్రీలకి పురుషుల వల్ల, పురుషులకి స్త్రీల వల్ల కూడా కొన్ని అనర్థాలు జరుగుతుంటాయి. అంటే నమ్మి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బును ఎవరికి కూడా ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. అలానే తల్లిదండ్రులకు కాదు, తల్లిదండ్రులకి, అన్నదమ్ములు వాళ్ళందరికీ వచ్చు. కానీ అవుటర్స్ ఎవరైతే ఉంటారో కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఎక్కువ వస్తాయి.
అవును గురుగారు.
మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి కర్కాటకం, సింహం, కన్య, కన్యారాశిలో కేతు ఉన్నాడు. అంటే తృతీయంలో కేతు ఉండటం వల్ల ధైర్యం బాగా పెరగటం, భయం లేకుండా ఉండటం, విజయ పరంపరలు కొనసాగించటం, దీర్ఘకాల వ్యాధులు కూడా తగ్గటం, అనారోగ్యం కొంత కుదుట పట్టడం, మంచి మిత్రుల ద్వారా లాభాలు కలగటం, కెమికల్ కంపెనీ కానీ రక్షణ బట్టల వాళ్ళందరికీ కూడా అలానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కొంత అనుకూలంగా ఉంటుంది. కొంత అనుకూలంగా ఉంటే కోర్టు సమస్యల పరిష్కారం జరుగుతాయి, పిత్రార్జితం వచ్చే అవకాశాలు ఉండటం, అన్ని రకాలుగా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళకు కూడా లాభాల బాటలో ఎక్కువగా ఉంటారు.
అవును గురుగారు.
అంటే కేతు వల్ల కూడా మంచి లాభం కలుగుతుంటుంది.
అవును గురుగారు.
తర్వాత వచ్చేటప్పటికల్లా చతుర్థ పంచమాల్లో రవి యొక్క సంచారం, అంటే చతుర్థంలోనూ పంచమంలోనూ రవి యొక్క సంచారం వల్ల మిత్రులపై వీళ్ళదే పై చేయి ఉండటం, దాంతోపాటు నేత్ర సంబంధమైన వ్యాధులు, ఆ చిన్న పని కూడా శక్తికి మించి చేయాల్సి వస్తుంటుంది. అంటే ఎంతో శక్తి పెడితే కానీ ఆ పని చేయలేం. వ్యాపారంలో లాభాలు, కుమార్తెలు కుమారుల ద్వారా సంతోషకరమైన శుభవార్తలు వినే అవకాశాలు, తల్లిదండ్రులు జ్ఞాతుల రీత్యా కూడా ఆస్తి పంపకాలు జరగటం, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి చర్చలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును గురుగారు.
అంటే ఈ గ్రహం వల్ల ఇలా జరుగుతుంది అని అర్థం.
ఆహా.
దాని తర్వాత ఏదైతే ఆరో స్థానంలో కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, అంటే మనం ఏదైతే కర్కాటకం నుంచి లెక్కేస్తున్నామో ఈ వృశ్చికంలో బుధుడు ఉండటం వల్ల ఐదవ స్థానంలో బుధుడి యొక్క సంచారం. అంటే భాగస్వామ్య వ్యాపారం అనేది కొంతవరకు కలిసి వస్తుంది, కానీ కొంత మనం ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ప్రతిదీ కూడా పనులు కొన్ని చేస్తుంటారు, ఆ పనుల వల్ల కొన్ని వాయిదా పెట్టడం, దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెళ్ళటం, నూతన వ్యక్తుల యొక్క గొప్ప పరిచయాలు ఏర్పడుతుంటాయి. ప్రతి పనిని కూడా తెలివిగా చేసుకొని వెళ్ళాలి.
అవును గురుగారు.
భయభా భయభ్రాంతులు చెందకుండా క్రయ విక్రయాల్లో కూడా రీత్యా లాభాలు జరగటం, బంధుమిత్రులతోటి కూడా కొంత ఆవేశపూరితమైన ఆలోచనలు చేయకుండా లౌకిక విధానంతో చేయటం చాలా మంచిది. అంటే ఇది బుధుడి యొక్క ప్రభావం.
అవును గురుగారు.
మరి అష్టమ స్థానంలో శని ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. అది సప్తమానికి ఉన్నాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు కానీ అలాంటివన్నీ కూడా కొన్ని ఆటంకాలు కలుగుతుంటాయి.
అవును గురుగారు.
అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి కొన్ని ఆటంకాలు కలగటం, కొన్ని అప్పుడప్పుడు చుట్టాలు బంధువుల యొక్క మరణ వార్తలు, మహిళా మండలి ద్వారా కూడా ధనలాభం కలగటం, మిత్రుల యందు కూడా వీళ్ళకి యొక్క పై చేయి ఉండటం, ఆలోచనలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా సప్తమ ప్రభావం పడుతున్నా కూడా కొంత అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు శని యొక్క ప్రభావం. తర్వాత రాహు అష్టమ స్థానంలో రాహు యొక్క ప్రభావం, అంటే అష్టమం అంటే నవమ స్థానంలో రాహు యొక్క ప్రభావం. నవమ స్థానంలో రాహు యొక్క ప్రభావం వల్ల వివాహ విదేశాలకు వెళ్ళటం, గృహ ఉపకరణ వస్తువులు కొనటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, క్రయ విక్రయాల్లో కూడా మంచి లాభాలు, ఎగుమతులు దిగుమతులతోటి మిత్రులతోటి అంతా బాగా కలిసిగా ముందుకు వెళ్ళటం, అలానే శ్రమకు తగ్గట్టుగా ఆదాయం బాగా పెరుగుతుంటుంది.
అవును గురుగారు.
అయితే జన్మంలో కుజుడు ఉండటం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్త ఉండాలి. అతి వేగం అనేది పనికిరాదు. అతిగా వేగం చేయటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కొంత ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. కొన్ని పరిహారాలు చేసుకోవడం మంచిది.
అవును గురుగారు. ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురుగారు ఈ రాశి వారు?
ఈ రాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అంటే కాత్యాయని కానీ రాజరాజేశ్వరి కానీ అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. కాత్యాయన విద్య కన్నుకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రం చక్కగా చదువుకోవటం. దానితో పాటు జగద్గురు ఆదిశంకరా ఆదిశంకరాచార్య విరచితమైన కనకధారా స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. అది బేస్తవారం రోజున అంటే గురువారం రోజున ఆరాధన చేస్తే చాలా మంచిది. లేదా గురువారం కుదరదు శుక్రవారం రోజున, అంటే లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ చేయటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం. ఈ అక్టోబర్ మాసంలో నాలుగు గురువారాలుగా నాలుగు శుక్రవారాలు ఎంచుకొని కనకధారా స్తోత్ర పారాయణం చేస్తే వాళ్ళకి రుణ బాధలు తగ్గుతాయి, ఆరోగ్యపరంగా సిద్ధిస్తుంది, అన్నీ కూడా అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళకి నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.